మెదక్ జిల్లా మాసాయిపేట మండల కేంద్రంలో నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డి, మాజీ ఎమ్మెల్యే చిలుముల మదన్ రెడ్డి, టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆవుల రాజిరెడ్డి పర్యటించారు. స్థానిక సాయిబాబా దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం గ్రామంలో నూతనంగా నిర్మించిన సొసైటీ భవనాన్ని వారు ప్రారంభించారు. అనంతరం గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ఆవిష్కరించారు. తెలంగాణ విముక్తి కోసం చాకలి ఐలమ్మ చేసిన పోరాట స్ఫూర్తిని కొనియాడారు. చాకలి ఐలమ్మ పోరాట స్ఫూర్తిని యువత ఆదర్శంగా తీసుకుని ఆమె అడుగుజాడల్లో నడవాలని పిలుపునిచ్చారు. నర్సాపూర్ నియోజకవర్గ అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, పార్టీలకు అతీతంగా నియోజకవర్గ అభివృద్ధి కృషి చేసేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. నూతనంగా ఏర్పడిన మాసాయిపేట మండలంలో ప్రభుత్వ కార్యాలయాలు, పోలీస్ స్టేషన్ సాధించుకునేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఈ సందర్భంగా నాయకులు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీపీసీసీ ప్రధాన కార్యదర్శి ఆవుల రాజిరెడ్డి, ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డి, మాజీ MLA Madan Reddy, sarpanch Madhusudan Reddy, MPTC Krishna Reddy, MPP Hanumannagari Swaroopa Narender Reddy, ZPTC Ramesh Goud, మాజీ ఎంపీటీసీ చెరుకు సిద్దిరాములు గౌడ్, మాజీ సర్పంచ్ నాగరాజ్, సొసైటీ అధ్యక్షులు అనంతరెడ్డి, సొసైటీ డైరెక్టర్ నరసింహులు, ఇతర కార్యకర్తలు పాల్గొన్నారు.
సంస్కృతిలో భాగమైపోతుంది. విగ్రహాల వ్యక్తులు, ఆ స్ఫూర్తిదాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆశయాలను మనం ప్రజల్లోకి తీసుకెళ్లడం, మరి వాళ్ళ నుంచి మన వ్యక్తిత్వాలను పెంచుకోవడం, మరి ఏ హక్కుల కొరకైతే ఈ నాయకులు కానీ ఈ ఉద్యమకారులు కానీ ఎవరైనా మరి పాల్పడ్డారో వాళ్ళలో కొంచెమైనా మనం స్ఫూర్తిగా తీసుకొని మనం ఉన్నటువంటి ప్రజా జీవితంలో మరి వివిధ హోదాల్లో పనిచేస్తున్నటువంటి ప్రజా సంఘాల్లో పనిచేసేటట్టు ఉంటారు, రాజకీయ రంగాల్లో పనిచేసేటట్టు ఉంటారు, సామాజిక రంగాల్లో పనిచేసే వాళ్ళు ఉంటారు, మరి ఉద్యమకారులు ఉంటారు. మరి వీళ్ళందరూ కూడా వీళ్ళని స్ఫూర్తిగా తీసుకొని మరి ఏ ఆశయాల కొరకైతే, ఏ హక్కుల కొరకైతే ఈ నాయకులు పాల్గొన్నారో, నేను చాలా సందర్భాల్లో మీకు తెలుసు, నా సోదరులు యాదగిరి గారు, నరసింహులు ఎప్పుడైనా అంబేద్కర్ జయంతికి ఆ సందర్భంలో చాలా సార్లు పిలిచిరు. మేము చాలా సందర్భాల్లో నా సోదరులందరికీ చెప్పేవాడిని, మరి ఇంత కార్యక్రమాలు అన్ని సంఘాలు పెడుతున్నారు, అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు, మరి కానీ వాళ్ళు ఏ కారణాల కొరకైతే ఇంత పెద్ద మనుషులయ్యారు, మరి చరిత్రలో నిలిచిపోయారో, మరి వాటి కొరకు మనం యువకులం కానీ ఇక్కడ కార్యక్రమాలు చేసుకోవాలని చాలా సందర్భంలో చెప్పిన నేను ఈ రోజు కూడా చెప్తున్నా నా రజక సోదరులు.
స్టేషన్లు మారుతాయి, బ్రహ్మాండంగా అన్ని కార్యక్రమాలు చేసి మీది ఇప్పుడు వేరే అయిపోతుంది, ఈ మండలంలో వేరే అవుతుంది. వెల్దుర్తులు ఉండరు మీరు. ఇప్పుడు నరేందర్ రెడ్డి, రమేష్ తోటి పని లేదు, ఇప్పుడు ఇక్కడ మీరు పని చేసుకున్నారు అంతే కదా. ఎంపీ ఎలక్షన్లలో ఇప్పుడు చేగుంట మండలి విలేజ్ తోటి మీకు పని ఉంటుంది, ఇక్కడ గ్రామాలతో పని ఉంటుంది. కనుక ఆ కార్యక్రమాన్ని చేసుకున్నాలే, బ్రహ్మాండంగా చేసుకుందాం. మరి పత్రికా విలేకరులకు మరొకసారి హృదయపూర్వకమైన నమస్కారాలు. చాలా అభివృద్ధి పథంలో పోదాం. నేను కూడా సాధ్యమైనంత వరకు తీసుకుపోయడానికి తాలూకాను కూడా ప్రయత్నం చేస్తా. మా ఎమ్మెల్యే ఉన్న రాజిరెడ్డి ఉన్నాడు, మరి రాజిరెడ్డి ముఖ్యుడు కదా ఇప్పుడు, ఆయన ఇన్ఛార్జ్ ఇప్పుడు కాన్స్టిట్యున్సీ.
మరి ఆయన కూడా అభివృద్ధి పథంలో పోయేటందుకు ప్రయత్నం చేసుకున్నాలే. ఇంకా గెలవాలి మళ్ళీ తప్పకని ఉంటే తప్పకుండా ఓపిక పట్టవలసి వస్తుంది, కష్టపడవలసి వస్తుంది, పనులు చేయవలసి వస్తుంది, ప్రజల మన్ననలు పొందవలసి వస్తుంది. అప్పుడే సాధ్యమవుతుంది. కనుక దయచేసి అందరు కూడా, నేను ఒక పెద్ద మనిషిగా చెప్తున్నా, వేరే విధంగా కాదు, నేను వేరే పార్టీ వైజ్గా చెప్తలేను, ఒక పార్టీగా చెప్తున్నా. సునీతారెడ్డి గారు అయితే 4 సార్లు మరి 6 సార్లు కంటెస్ట్ చేసింది, 4 సార్లు ఎమ్మెల్యే, ఒకసారి మంత్రి. వాళ్ళందరం కూడా కలిసి మంచిగా పనిచేసుకుందాం, బ్రహ్మాండంగా తీసుకుపోదాం. నాకైతే ఆత్మవిశ్వాసం ఉన్నది.
ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరియు పత్రికా సోదరులకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. మన రజక సంఘం నాయకురాలు చాకలి ఐలమ్మ గారు మన పోరాట స్ఫూర్తితో తను ఎంతో ధైర్యంతో ఆ కాలంలో బయటకు వెళ్ళాలంటే ఒక దొరగారి ముంగట చెప్పులు వేసుకొని నడవాలంటే ఎంతో భయంతో ఉండే కాలంలో తను ఆ బాధలను భరించుకోలేక తను ఒక ఉద్యమకారిణిగా ముందుకు వచ్చి తనతోటి ఉద్యమం సాధించాలనే విధంగా ముందుకు వచ్చి అందరికీ కూడా స్వేచ్ఛ స్వాతంత్రాలు అందే విధంగా తన పోరాట స్ఫూర్తితో ఒక ఉద్యమ నాయకురాలుగా పేరు పొందింది. అట్లాంటి విగ్రహ ఆవిష్కరణలు మన గ్రామాల్లో చేసుకుంటున్నాం కాబట్టి వాళ్ళని చూసినప్పుడు మనలో కూడా ఒక ఉద్యమం అనేది ఏదైనా మనము ఒక బాధలో ఉన్నప్పుడు మన బానిసలో మనకు అందే విధంగా అందని టైంలో మనకు రాజ్యాంగంలో రాసినటువంటి అధికారాలు అందనప్పుడు మనకు కూడా అట్లాంటి స్ఫూర్తి రావాలి, అందరూ ముందుకు రావాలి, గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలనే విధంగా అందరికీ కూడా నేను తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గ్రామ కమిటీ సభ్యులందరికీ, గ్రామ వార్డు సభ్యులకు, పెద్దలందరికీ, అదేవిధంగా మండలం నుంచి విచ్చేసినటువంటి పెద్దలకు, మన మాసాయిపేట గ్రామ అక్క చెల్లెళ్ళకు, అన్నదమ్ములకు, పత్రికా మిత్రులకు మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి మీరందరూ కూడా ఓట్లేసి నన్ను గెలిపించినందుకు ముందుగా, ఎందుకంటే మాసాయిపేట ఫస్ట్ టైం రావడం జరిగింది, సభావేదిక పైన మాట్లాడుతాను కాబట్టి మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా ఈరోజు మన రజకుల ఆరాధ దైవ్యమైనటువంటి చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరించుకోవడం చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తున్నా. అది మా చేతుల మీదుగా చేసుకోవడం చాలా అదృష్టంగా కూడా నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే ఇంతకుముందు అందరూ చెప్పినట్టుగా చాకలి ఐలమ్మ గారు మరి ఒక తెలంగాణ వాది, మరి వీరమాత, మరి అదేవిధంగా మరి మనకు భూములకు సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలు ఉంటుండే. పండించినటువంటి భూములు కానీ, పండి భూముల పైన మరి వచ్చినటువంటి ధాన్యం కానీ మొత్తం కూడా దోసుకున్నటువంటి సమయంలో మరి భూ పోరాటాలు చేసినటువంటి, మరి రైతు విప్లవాన్ని తీసుకొచ్చినటువంటి ఒక వీర మాత అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా ఆమె చేసినటువంటి పోరాటాలకు సంబంధించి ఆమె పైన, ఆమె కుటుంబం పైన ఎన్నో మరి దురాగతాలు, దౌర్జన్యాలు చేపట్టినా కూడా భయపడకుండా మరి పోరాటాన్ని కొనసాగించినటువంటి ధైర్యశాలి అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మరి నిజంగా మనం ఈ విగ్రహాలు పెట్టుకుంటున్నాము అంటే వాళ్ళు మనకు స్ఫూర్తిదాయకం. విగ్రహాలు ఎందుకు పెట్టుకుంటామంటే వారి చరిత్ర.